Welcome to Raj News. కొడితే హీరోలు, లేకపోతే జీరోలు. అటు సిక్సర్ల మోత, ఇటు వికెట్ల జాతర, అదరుకొట్టి ఫీల్డింగ్ విన్యాసాలు, కేక పుట్టించే క్యాచ్లు, ఊపిరి బిగబట్టి క్షణాలకు, ఉత్కంఠ రేపే సన్నివేశాలకు సమయం ఆసన్నమైంది. ఐపీఎల్ సంగ్రామానికి సర్వం సిద్ధమైంది. ఐపీఎల్ 18 సీజన్లో 74 మ్యాచ్లు జరుగుతాయి. 13 స్టేడియాలు ఐపీఎల్ మ్యాచ్లకు ఆతిథ్యం ఇస్తాయి. స్నేహితులు శత్రువులై, ప్రత్యర్థులు సన్నిహితులై ప్రపంచాన్ని సమితులు చేసే ఇండియన్ ప్రీమియర్ లీగ్ స్టార్ట్ కానుంది. క్రికెట్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న పండుగ రానే వచ్చింది. ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగే తొలి మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్స్తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తలపడనుంది. మే 25న ఫైనల్ మ్యాచ్ జరగనుంది. ఇక రాబోయే 2 నెలలు ఎక్కడ చూసినా సందడి, మండు టెండల్లోనూ మస్తు జోష్ నింపనున్నారు. మహా మహా ఆటగాళ్లు తలపడనున్నారు. బ్యాట్స్మెన్ల సిక్సర్ల మోత, బౌలర్ల పదునైన యార్కర్లతో స్టేడియాలు హోరెత్తనున్నాయి. ఇక కళ్ళు చెదిరే క్యాచ్లు, అద్భుత విన్యాసాలతో ప్రేక్షకులను అలరించేందుకు ఐపీఎల్ వీరులు సిద్ధమయ్యారు. కరెక్ట్. ఇక ఈరోజు జరిగే ఐపీఎల్ మ్యాచ్ గురించి చర్చిద్దాం. మనతో పాటు స్పోర్ట్స్ అనలిస్ట్ సుధీర్ గారు జాయిన్ అయ్యారు. సుధీర్ గారు నమస్కారం అండి.
నమస్తే చక్రి, ఎలా ఉన్నారు?
బాగున్నా అండి, మీరు బాగున్నారా?
యా, మూవింగ్ ఆన్ అండి, చెప్పండి.
రైట్. సుధీర్ గారు, నేడు కేకేఆర్ ఆర్సీబీ మధ్య తొలి పోరు జరగబోతుంది. ఎలా ఉండనుంది ఆట? ఈరోజు మ్యాచ్ ఏ విధంగా జరగనుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చక్రి, వరుణుడు కరుణించాలి ఈరోజు. ఎందుకంటే మ్యాచ్ బిఫోర్ అయితే యాక్చువల్లీ ప్రాక్టీస్ లభించలేదు ప్లేయర్స్ టూ టీమ్స్ కూడా.
ఎస్.
అండ్ టోటల్ గా అంటే కలకత్తా మొత్తం వర్షంతో రోడ్స్ అన్ని కూడా ఎక్కడ చూసా కానీ నీళ్లు కనబడుతున్నాయి. బట్ ఈ రోజు మేబీ మ్యాచ్ అయితే జరగవచ్చు, ఎందుకంటే కోల్కతాలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ అద్భుతంగా ఉన్నాయి Chakri. So let's hope first the match begins actually. ఎందుకంటే మ్యాచ్ కంటే ముందు 45 మినిట్స్ వరకు మీకు ఒక ఫెస్టివల్ లాంటి అట్మాస్ఫియర్ కూడా క్రియేట్ చేయనున్నారు. మంచి మంచి విన్యాసాలు ఉంటాయి. సో ఎప్పట్లాగానే సో నేను అనుకుంటాను ఒక వండర్ఫుల్ కిక్ స్టార్ట్ కొరకు అందరూ ఎదురు చూస్తున్నారు. And only first of all వరుణుడు కరుణించినట్లయితే అబ్సల్యూట్లీ ఎక్సైటింగ్ మ్యాచ్ చూడబోతున్నాం. ఎందుకంటే 2015 తర్వాత ఇక్కడ మళ్ళీ ఒకసారి ఫస్ట్ మ్యాచ్ జరగడం చూస్తున్నాం. And we all know that Chakri, 2008లో IPL start అయినప్పుడు కూడా ఈ టూ టీమ్సే ఫస్ట్ మ్యాచ్ లో ఆడాయి. And that happened in Bengaluru. And ఆ ఇన్నింగ్స్ అయితే ఎవరు కూడా మర్చిపోలేరు. 158 not out by Brendon McCullum just 73 deliveries లో. అండ్ ఇప్పుడు అఫ్ కోర్స్ ఇంగ్లాండ్ కోచ్ గా ఉన్నాడు. అండ్ అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్ ఆడాడు. అప్పటి నుంచి ఈ టూ టీమ్స్ మధ్యలో ఆ రైవలరీ అనేది స్టార్ట్ అయింది రియల్ గా చెప్పాలంటే. ఆ తర్వాత కోల్కతాలో ఆడినప్పుడు అఫ్ కోర్స్ ఈక్వల్ రికార్డ్ ఉంది. బట్ లాస్ట్ 7 మ్యాచెస్ లో మీరు చూసినట్లయితే Kolkata has an edge actually. అంటే outside when they played Kolkata కొంచెం వాళ్ళు మ్యాచెస్ ఎక్కువగా గెలిచారు. బట్ టూ టీమ్స్ అద్భుతమైనటువంటి టీమ్స్ యాక్చువల్లీ. కొన్ని కొన్ని మార్పులు టూ టీమ్స్ లో జరిగాయి. ఎందుకంటే Kolkata is going to be led by Ajinkya Rahane, actually new captain వాళ్ళకు. ఇప్పుడు శ్రేయస్ అయ్యర్ లేడు వాళ్ళకు, the winning captain. And అలాగే మీకు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరులో కూడా ఒక న్యూ కెప్టెన్ ఉన్నాడు రజత్ పతిదార్ రూపంలో. So I think it's definitely going to be an exciting match, no doubt about it. Only thing ఏంటంటే just everybody is just waiting for the rain to go away. ఎందుకంటే రెయిన్ ఒకవేళ లేకపోయినట్లయితే అబ్సల్యూట్లీ ఒక క్రాకర్ ఆఫ్ మ్యాచ్ చూడబోతున్నాం చక్రి, అందులో ఎటువంటి డౌట్ లేదు.
రైట్, ఈరోజు మ్యాచ్ అయితే జరుగుతుంది అని మనం అందరం ఆశిద్దాం. ఎందుకంటే ఐపీఎల్ అంటే అందరూ ఆసక్తిగా ఎదురు చూసే మ్యాచ్ ఇది. అయితే కొత్త కెప్టెన్ అజింక్య రహానే సారథ్యంలో కేకేఆర్ ఎలా ఆడబోతోంది సుధీర్ గారు?
ఒకటి చక్రి, అజింక్య రహానేకు కెప్టెన్సీ ఎక్స్పీరియన్స్ ఉంది. విరాట్ కోహ్లీ లేనప్పుడు అందరికీ తెలిసిందే, 2021లో ఆస్ట్రేలియాలో సెకండ్ టైం వరుసగా సిరీస్ గెలిచినప్పుడు he scored brilliant century in Melbourne and he led well actually. Kohli absence ను బ్రహ్మాండంగా భర్తీ చేశాడు టెస్ట్ సిరీస్ లో అవకాశం వచ్చినప్పుడు. అండ్ రీసెంట్ గా కూడా సయ్యద్ ముస్తాక్ అలీ ట్రాఫీలో కూడా చాలా హై స్ట్రైక్ రేట్ తోటి రన్స్ సాధించాడు. And Mumbai won the trophy also actually. Mumbai of course they made it to the finals in Ranji Trophy also. Main Ranji Trophy final కూడా వాళ్ళు ప్రవేశించారు, విదర్భ చేతిలో ఓడిపోయినారు. సో అజింక్య రహానేకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, కూల్ గా ఉంటాడు, కామ్ గా ఉంటాడు. అండ్ రియల్ గా చెప్పాలంటే ఎటువంటి కాంట్రవర్సీస్ లేనటువంటి కొంతమంది వ్యక్తులు అతడు ఒకటని చెప్పాలి. ముంబై నుంచి వచ్చిన వాళ్ళు అఫ్కోర్స్ చాలా టఫ్ గా ఉంటారు, మెంటల్ గా టఫ్ గా ఉంటారు, మన అందరికీ తెలిసిందే. So I think it's good choice actually. First వాళ్ళు వెంకటేష్ అయ్యర్ ను కెప్టెన్ గా చేశారు, ఒక ఇయర్ కాకుండా మరొక ఇయర్ కెప్టెన్సీ పగ్గాలు అప్పచెప్పారు. బట్ ఎప్పుడైతే అజింక్య రహానే అన్సోల్డ్ అయిపోయినాడో అండ్ ఆ తర్వాత కోల్కతా అతన్ని గ్రాబ్ చేసింది. ఎందుకంటే 1.5 crores మీరు అందరి క్యాప్టెన్స్ లో చూసినట్లయితే the least paid player real గా చెప్పాలంటే. అతనికి ఏం పర్వాలేదండి, ఎందుకంటే అతనికి క్రికెట్ లో ప్యాషన్ ఉంది, అసలు యాక్చువల్గా కమిట్మెంట్ లెవెల్స్ ఉన్నాయి, డెడికేషన్ లెవెల్స్ మీరు ముంబై క్రికెటర్స్ కు కొంచెం ఎక్కువగానే ఉంటాయి, అందులో ఎటువంటి డౌట్ లేదు. సో I think అతని కెప్టెన్సీ నేను అనుకుంటాను డెఫినెట్లీ హెల్ప్ఫుల్ గా ఉంటది. అండ్ వెంకటేష్ అయ్యర్ వైస్ కెప్టెన్ గా. So these two people actually lead చేయాలి కూడా కోల్కతాను, ఎందుకంటే మంచి టీం ఉంది. ముఖ్యంగా వాళ్ళకు క్వింటన్ డికాక్ వచ్చాడు ఈ సంవత్సరం వాళ్ళకు, రస్సల్ అండ్ నారాయణ్ కొనసాగుతూనే ఉన్నారు వాళ్ళకు వరుసగా. అండ్ వాళ్ళ పర్ఫార్మెన్సెస్ విషయం ఎంత మనం మాట్లాడుకున్నా కానీ తక్కువనే. వరుణ్ చక్రవర్తి రీసెంట్ గా హీరో అయిపోయినాడు వాళ్ళకు, ఒక మిస్టరీ బౌలర్ గా. And how he bowled in Champions Trophy we all know that actually. And Nortje injury కొంచెం వరీడ్ గా కనబడుతుంది వాళ్ళకు, ఎందుకంటే నోకియా పూర్తిగా ఫిట్ గా లేకపోవడం ఇప్పుడు. But still they have got Spencer Johnson లాంటి ఒక యంగ్ ఫాస్ట్ బౌలర్, యంగ్ కాకుండా కానీ అఫ్కోర్స్ యంగ్ అని చెప్పొచ్చు, ఇంకా 30s లో ఉన్నాడు కనుక, 30s లోపల ఉన్నాడు కనుక, from Australia is there. So Narine and Russell వాళ్ళకు, అండ్ వైభవ్ అరోరా, రానా, సో రమన్దీప్ సింగ్, రఘువంశీ, మీకు బ్యాటింగ్ లైన్ చూసినట్లయితే చాలా, and Rinku Singh in the middle order. So Kolkata actually looking very strong. And అలాగే మనం of course Royal Challengers Bengaluru విషయం కూడా మాట్లాడుకోవచ్చు. చాలా అద్భుతమైనటువంటి టీం ఈ సంవత్సరం కూడా వాళ్ళకు, ఎందుకంటే వాళ్ళకు ఇంతవరకు వాళ్ళ యాక్చువల్ గా 2008 నుండి ఒక్క టైటిల్ కూడా ఎందుకు గెలవలేకపోయినారంటే వాళ్ళ బ్యాటర్స్ ఎప్పుడు కూడా చక్రి వాళ్ళను డిసప్పాయింట్ చేయలేదు అసలు యాక్చువల్గా. చూడండి, బ్యాటింగ్ లో అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ చూసాం మనం. గేల్ ఆడుతున్నప్పుడు, డివిలియర్స్ ఆడుతున్నప్పుడు, కోహ్లీ అయితే 2008 నుండి కొనసాగుతూనే ఉన్నాడు.
ఎస్.
అండ్ అతడే హైయెస్ట్ స్కోరర్ ఐపీఎల్ లో. సెంచరీస్ అతని పైన ఉన్న 8 సెంచరీస్, తర్వాత క్యాచెస్ తీసుకున్నాడు, హైయెస్ట్ పార్ట్నర్షిప్ వికెట్ గా అతని పేరునే ఉంది. సో డివిలియర్స్ తో కలిసి గుజరాత్ అగేనెస్ట్. సో ఎన్ని రికార్డ్స్ అతని పేరును ఉన్నా కానీ అన్ఫార్చునేట్లీ అతన్ని ఈ ఒక్క టైటిల్ మాత్రం అసలు యాక్చువల్ గా ఇప్పటి వరకు వరించలేదు. ఎందుకంటే మీరు చూడండి, అతని ఖాతాలో 2012, 2011లో ఇండియా వరల్డ్ కప్ గెలిచినప్పుడు మంచి పర్ఫార్మెన్స్ కనబరిచాడు, ఫైనల్లో 35 రన్స్. ఆ తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ 2013లో గెలిచింది, ఇంగ్లాండ్ ఓడించారు. 2017లో అతడు క్యాప్టెన్స్ గా ఉన్నప్పుడు ఫైనల్లో ప్రవేశించారు, పాకిస్తాన్ చేతిలో ఓడిపోయారు. అండ్ రీసెంట్ గా ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచారు. అండ్ 2020 వరల్డ్ కప్ కూడా ఇండియా కైవసం చేసుకుంది. సో ఆ తర్వాత రిటైర్ అయినాడు. సో 2020 వరల్డ్ కప్ తర్వాత మళ్ళీ 2020లో ఆడడం ఫస్ట్ టైం చూస్తున్నాం కోహ్లీని, ఎందుకంటే మధ్యలో test matches and one day జరిగాయి. సో అతనికి ఒక్క టైటిల్ ఒకటి మాత్రం ఇది ఐపీఎల్ లేకపోవడం అనేది నిజంగా అబ్సల్యూట్లీ దాన్ని మీరు ఎలా చూస్తారో తెలియదు. It's big surprise లాగా కనబడుతుంది మనకు. మీరేమంటారు?
అయితే మీరు అన్నట్టుగా రహానే ఒక కాన్ఫిడెంట్గా ఉంటాడు, కామ్గా ఉంటాడు, ఎలాంటి కాంట్రవర్సీలు లేడు. అయితే రహానే కెప్టెన్సీ ఎంతవరకు కేకేఆర్కు ఉపయోగపడుతుందంటారు? ఆ జట్టును నిలబెట్టగలరంటారు?
రహానే క్యాప్టెన్సీతో పాటు అతని ఫామ్ కూడా టాప్ ఆర్డర్లో చాలా ఇంపార్టెంట్. Because వాళ్ళకు ప్రాబ్లం నాకు ఏమనిపిస్తుందంటే వాళ్ళ టీంలో మాక్సిమం లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాటర్స్ చాలా ఉన్నారు. మీరు చూడండి, డికాక్ తీసుకున్నా కానీ, వెంకటేష్ అయ్యర్ తీసుకున్నా కానీ, రింకు సింగ్ తీసుకున్నా కానీ, సునీల్ నారాయణ తీసుకున్నా కానీ వాళ్ళు ఎలా వర్కౌట్ అవుతుంది చూడండి. ఎందుకంటే సునీల్ నారాయణ్ నేనేమనుకుంటానంటే అతను ఓపెనర్ గా ఆడినప్పుడు that in Kolkata he was always successful అండి, బ్రహ్మాండమైనటువంటి స్టార్ట్స్ అందించాడు. బట్ కొంచెం ఏజింగ్ కనుక అతన్ని ఓపెనర్ గా ఆడిస్తారు. ఎందుకంటే ఓపెనర్ గా ఆడుతున్నప్పుడు మీకు న్యూ బాల్ కొంచెం వేగంగా వస్తుంది కనుక బిట్ ఆఫ్ రిఫ్లెక్సెస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఉండవని కాదు అది. Everybody has to accept that actually. కొంచెం లాస్ట్ ఇయర్ ఆడుతున్నప్పుడు కూడా కొంచెం కొన్ని ఇబ్బందులు మనం చూసాం. ఆడుతున్నప్పుడు చాలా చక్కగా ఆడతాడు. సో అక్కడ వాళ్ళకు క్వింటన్ డికాక్ ఉండడం అనేది నేను అనుకుంటాను ఒక ప్లస్ పాయింట్ అవుతుంది. Quinton de Kock is free from all formats actually. ఇప్పుడు ఫ్రీగా ఉన్నాడు, మెంటల్ గా ఎటువంటి ప్రెషర్ లేదు అతని పైన. So Rahane and Quinton de Kock open చేస్తారా, లేకుంటే వెంకటేష్ అయ్యర్ టాప్ ఆర్డర్లు ఆడతారా? సో that is actually, ఎందుకంటే గుర్బాజ్ ఆడించినట్లయితే కూడా, గుర్బాజ్ కూడా గుర్బాజ్ ఆడించినట్లయితే మీకు ప్రాబ్లం ఏమవుతుందంటే, మీరు చూడండి, ఇప్పుడు రస్సల్ అండ్ మీకు నారాయణ ఆడే వాళ్ళే, క్వింటన్ డికాక్ ఆడాలి. మీకు ఒక మీడియం పేసర్ అయితే ఉండాలి. మీడియం పేసర్ లో మీరు నోకియా ఫిట్ అయిన తర్వాత నోకియాని తీసుకుంటారు, ఆర్ లేకుంటే డెఫినెట్లీ స్పెన్సర్ జాన్సన్ ఆడతారు. సో అక్కడ మీకు కొంచెం నాకేమనిపిస్తుంది అంటే గుర్బాజ్ను ప్రతి మ్యాచ్ లో ఆడే, గుర్బాజ్ వాజ్ వెరీ గుడ్ అండి. లాస్ట్ ఇయర్ చాలా అద్భుతంగా ఆడాడు. అండ్ రీసెంట్ గానైతే మంచి ఫామ్ లో కూడా కనబడ్డాడు ప్లేయింగ్ ఫర్ ఆఫ్ఘనిస్తాన్. సో నాకేమనిపిస్తుంది అంటే అక్కడ టాప్ ఆర్డర్లో వాళ్ళు ఎటువంటి కాంబినేషన్స్ తోటి వాళ్ళు వెళ్తారు. So we have to wait and see for couple of matches. And వాళ్ళ కాంబినేషన్స్ ఒకవేళ వర్కౌట్ అయినట్లయితే, because Rahane నేను అనుకుంటాను రహానే న్యూ బాల్ తోటే చక్కగా ఆడతాడు మిడిల్ ఆర్డర్ కంటే. మీకు Rahane is a timer of the ball actually. మీరు చూసాం చెన్నై ఆడుతున్నప్పుడు కూడా అతన్ని ప్రయోగించారు యాజ్ అన్ ఓపెనర్ గా, ఫస్ట్ డౌన్ గా. So he was more successful. So అక్కడ కాంబినేషన్ ఎలా వర్కౌట్ అవుతుందో చూడాలి. బట్ అతని క్యాప్టెన్సీ విషయం అయితే నాకు ఎటువంటి డౌట్స్ లేవండి, because he can lead well actually. Cool గా, కామ్ గా ఉంటాడు and he's had success. International లెవెల్లో సక్సెస్ ఉంది, టెస్ట్ మ్యాచెస్ లో, డొమెస్టిక్ లో సక్సెస్ ఉంది కనుక I think is a good choice, is not a bad choice as a captain actually.
అయితే సుధీర్ గారు, కేకేఆర్ టీం గురించి ఒకసారి మాట్లాడుకుంటే టీంలో బ్యాటింగ్ విభాగం ఎలా ఉంది, బౌలింగ్ విభాగం ఎలా ఉందంటారు?
అదే ఇప్పుడు బ్యాటింగ్ మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా చాలా చక్కటి బ్యాటింగ్ లైన్ ఉంది. Quinton de Kock, Rahane, Iyer, Rinku Singh, మీకు గుర్బాజ్ ఆడితే గుర్బాజ్, తర్వాత రమన్దీప్ ఉన్నాడు, రఘువంశీ ఉన్నాడు. లాస్ట్ టైం చూసాం కదా, చాలా క్విక్ టైంలో ఒక హాఫ్ సెంచరీ సాధించి అందరి మన్ననలు కూడా పొందాడు అతను.
ఎస్.
అండ్ ఆ తర్వాత మీకు రస్సెల్, నారాయణ్ వరకు మీకు డీప్ బ్యాటింగ్ లైనప్ ఉంది. బ్యాటింగ్ లైనప్ లో వాళ్ళకి ఎటువంటి సమస్యలు లేవు అసలు యాక్చువల్గా. రింకు సింగ్ మీకు ఫినిషర్ గా. సో I think 7, 8 వరకు వాళ్ళకు అద్భుతమైనటువంటి బ్యాటింగ్ లైనప్ ఉంది. ఓన్లీ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకు కాంబినేషన్స్ ఎలా వర్కౌట్ అవుతాయి, ఎవరిని ఆడిస్తారు. ఎందుకంటే ఇప్పుడు గుర్బాజ్ టీమ్ లో ఉన్నప్పుడు వికెట్ కీపర్ గా అతన్ని కంటిన్యూస్ గా చంద్రకాంత్ పండిత్ యాజ్ అ కోచ్ గా, చంద్రకాంత్ పండిత్ కూడా మన అందరికీ తెలుసు చక్రి విదర్భ సక్సెస్ లో, విదర్భ రీసెంట్ గా కూడా రంజీ ట్రోఫీ ఛాంపియన్స్ అయినారు.
ఎంతవరకు స్టాండింగ్ ఇస్తారనేది.
అండ్ లాస్ట్ 6 ఇయర్స్ లో విదర్భ గెలిచినటువంటి టైటిల్స్ లో Chandrakant Pandit played a key role అండి.
ఎస్.
అతను కొంచెం అతను మధ్యప్రదేశ్ కు కోచ్ గా వెళ్ళాడు, ముంబై ప్లేయర్. సో ఇండియాకు కూడా చిన్న చిన్న ఫార్మాట్స్ లో కోచింగ్ చేసినటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది. చంద్రకాంత్ పండిత్ యాజ్ అ కోచ్ నేను అనుకుంటాను ఒక మంచి మూవ్ అని చెప్పాలి వాళ్ళకు. ఎందుకంటే his experience should work out for them actually, because he's a very good player, he was a very good player during his days, and as a coach గా కూడా మంచి సక్సెస్ ఉంది కనుక I think team combination అన్ని అద్భుతంగా ఉన్నాయి. బట్ ఎలా వర్కౌట్ అవుతుంది, ఎలా కాంబినేషన్స్ వాళ్ళు వర్క్, ఎందుకంటే మీకు Venkatesh Iyer can open one down లో రాగలుగుతాడు, రహానే can open one down లో రాగలుగుతాడు, మీకు రింకు సింగ్ మిడిల్ ఆర్డర్ లోనే ఆడతాడు, మీకు క్వింటన్ డికాక్ ఒకవేళ గుర్బాజ్ ఆడినట్టయితే వాళ్ళు ఓపెనింగ్ ఆడతారు. బట్ గుర్బాజ్ ఆడినట్టయితే మీకు ఒక సమస్య ఏర్పడుతుంది అంటే మీకు నారాయణ్ అండ్ రసల్ కంపల్సరీ ఆడే ప్లేయర్సే కనుక మీరు ఒక ఇండియన్ మీడియం పేసర్ తీసుకొని మూవ్ కొరకు వెళ్ళాలి. సో అక్కడ కొంచెం గుర్బాజ్కు ఈ సంవత్సరం ఎన్ని ఛాన్సెస్ వస్తే కూడా we have to wait and see, because కొంచెం ఫారినర్స్ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా మీకు ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు చూడండి, మీకు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరులో కూడా ముగ్గురు మీడియం పేసర్స్ ఉన్నారు ఫారినర్స్. ఇప్పుడు తుషారా ఉన్నాడు, ఎంగిడి ఉన్నాడు, హేజల్ కూడా ఉన్నాడు. ముగ్గురునైతే ఆడించారు మీరు, ఎందుకంటే మీకు బ్యాటింగ్ కూడా కావాలి. So I think combinations first couple of matches లో ఎలా వర్కౌట్ అవుతాయో I think దాన్ని కొనసాగించవచ్చు. But wait and see for that Chakri.
Okay, back. అయితే సుధీర్ గారు, గత 17 సీజన్లో కేకేఆర్ ఆర్సీబీ జట్ల మధ్య పలు ఉత్కంఠ భరిత మ్యాచ్లు కూడా జరిగాయి. ఈరోజు మ్యాచ్ ఏ విధంగా ఉంటుంది అంటారు? ఎందుకంటే ఇద్దరు కొత్త captaincy.
Last couple of years లో చూడండి, ఇప్పుడు లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్ లో రియల్ గా చెప్పాలంటే కోల్కతా డామినేషన్ ఎక్కువగా కొనసాగింది. వాళ్ళ rivalry of course equal గానే ఉంటుంది ప్రతిసారి. బట్ కోల్కతాలో మాత్రం ఈక్వల్ విక్టరీస్ సాధించున్నారు. అండ్ ఒకటి ఏంటంటే మన అందరికీ తెలుసు, కోల్కతాలో the lowest score కూడా ఆర్సీబీ పైనే ఉంది, 49 all out in just 9.4 overs లో. And that match happened some years ago in Kolkata. So ఆ బిటర్ మెమరీ కూడా వాళ్ళకు ఉంది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు. సో నేనేమంటానంటే ఇద్దరి మధ్యలో ఎప్పుడు కూడా రసవత్తరమైనటువంటి మ్యాచెస్ చూస్తుంటాం. అండ్ ఇప్పుడు ఆర్సీబీ టీంలో కూడా మీకు సాల్ట్ ఇంగ్లాండ్ ప్లేయర్, he played for Kolkata last year and he was successful also as an opener గా. సో అతనికి తెలుసు ఇక్కడ కండిషన్స్ ఎలా ఉంటాయో. అండ్ మీకు అవుట్ ఫీల్డ్ అద్భుతంగా ఉంటుంది. తర్వాత స్ట్రోక్ మేకర్స్ ఎక్కువగా ఇష్టపడుతుంటారు. సో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరులో కూడా మీకు పట్టిడర్, జితేష్ శర్మ ఇద్దరు స్పిన్నర్స్ ని చక్కగా ఆడుతుంటారు. సో అదొక ప్లస్ పాయింట్ అవుతుంది. ఎందుకంటే మీకు కోల్కతాలో స్పిన్నర్స్ అద్భుతంగా ఉన్నారు. మీకు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరులో కొంచెం స్పిన్ విభాగంలో ఒక ఐకానిక్ స్పిన్నర్ లేకపోవడం అనేది కొంచెం మైనస్ పాయింట్ కావచ్చు. లైక్ నారాయణ్ కావచ్చు, లైక్ అశ్విన్ కావచ్చు, లైక్ అక్షర్ పటేల్ కావచ్చు, యజువేందర్ చహల్ కావచ్చు, కుల్దీప్ యాదవ్. సో అట్లా రషీద్ ఖాన్, అట్లా వాళ్ళకు ఒక స్పిన్నర్ లేడు. కృణాల్ పాండ్యా ఒక్కడు మాత్రమే ఉన్నాడు వాళ్ళకి ఇప్పుడు. అండ్ మిగతా వాళ్ళందరూ కూడా పార్ట్ టైం. లివింగ్ స్టోన్ కూడా పార్ట్ టైం బౌలరే, స్వప్నిల్ కూడా అంత పెద్ద ఆర్థోడాక్స్ బౌలింగ్ చేస్తారు కానీ బట్ సుయాంశ్ శర్మ అని ఉన్నాడు, బట్ అతన్ని కంటిన్యూస్ గా ఆడిస్తారా? ఎందుకంటే ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మీరు చూడండి, ఒకవేళ వీళ్ళు ఒక ఆఫ్ స్పిన్నర్ లేకపోవడంతో ఇబ్బందులు ఉంటాయి. ఆఫ్ స్పిన్నర్ ఇప్పుడు ఉన్నటువంటి టీంలో ఎవరు కూడా లేరు స్పెషలిస్టులు మీకు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరులో. అండ్ కోల్కతా టీంలో అందరు కూడా మాక్సిమం మీకు లెఫ్ట్ హ్యాండర్స్ ఉన్నారు కనుక వాళ్ళని కంట్రోల్ చేయడం లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్స్ కానివ్వండి, లెగ్ స్పిన్నర్స్ అంత ఈజీ కాదు. Because left handed batter ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఒక రైట్ హ్యాండ్ లెగ్ స్పిన్ వేసేవాడు కొంచెం ఇబ్బంది పడుతుంటాడు. అట్లాగే లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్స్ కూడా ఇబ్బంది పడుతుంటారు, ఎందుకంటే వాళ్ళకు స్ట్రోక్స్ ఆడడానికి ఈజీగా ఉంటాయి. సో అక్కడ కొంచెం మీకు అది కనబడుతుంది. కానీ but batting lineup Royal Challengers Bengaluru కూడా మీకు చాలా చక్కగా ఉందండి. మీకు డీప్ బ్యాటింగ్ లైనప్ ఉంది వాళ్ళకు. మీరు చూడండి, పట్టిడార్, తర్వాత పడికల్ ఒకడు కొంచెం ఫామ్ లో లేడు కానీ but is a class player. తర్వాత మీకు Salt, Virat Kohli, Livingstone, they have got very good batting line. Batting line ఏం ప్రాబ్లం లేదు వాళ్ళకు. కృణాల్ పాండ్యా ఒక జెన్యూన్ ఆల్రౌండర్ కాకుండా కానీ is a useful cricketer, చాలా బిగ్ హిట్స్ ఆడుతూ ఉంటాడు. తర్వాత ప్రెషర్ సిచ్యువేషన్ లో కూడా అద్భుతంగా ఆడతాడు. And is also match winner role play చేసేటటువంటి ప్లేయర్ వాళ్ళకు ఉన్నాడు. బట్ ఒక్క స్పిన్ విభాగంలోనే మీకు కలకత్తా ఉన్నంత స్ట్రాంగ్ గా వాళ్ళు కనబట్టలేదు. బట్ అదర్వైజ్ పేస్ డిపార్ట్మెంట్ లో ఇప్పుడు వాళ్ళకు భువనేశ్వర్ కుమార్ హైదరాబాద్ నుంచి రావడం అనేది ఒక ప్లస్ పాయింట్ అయిపోయింది.
ఎస్.
అండ్ అదే రకంగా వాళ్ళకు యాస్ దయాల్ ఉన్నాడు. So I think pace department కొంచెం మంచిగానే కనబడుతున్నది వాళ్ళది. బట్ ఓన్లీ జస్ట్ స్పిన్ విభాగంలోనే కొంచెం బిట్ ఆఫ్ స్ట్రెంగ్త్ అనేది అంత కంపారిటివ్లీ ఎక్కువ కనబడటం లేదు.
అయితే సుధీర్ గారు, అయితే ఆర్సీబీకి కొత్తగా పటేదార్కి అవకాశం ఇచ్చారు. ఇతని సారథ్యం ఏ విధంగా ఉంటుంది అంటారు ఆర్సీబీకి?
న్యూ కెప్టెన్ కు డెఫినెట్లీ కొన్ని సమస్యలు ఉంటాయి. Because అతనికి అంత ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్ లేదు. ఇంటర్నేషనల్ మ్యాచెస్, టెస్ట్ మ్యాచెస్ ఆడాడు for India, but domestic cricket లో ఆఫ్కోర్స్ అతను లీడ్ చేస్తుంటాడు, అదొకటే ఎక్స్పీరియన్స్ ఉంది తప్పితే. బట్ ఐపీఎల్ లాంటి టోర్నమెంట్ లో ఫస్ట్ టైం ఒక రియల్ టేస్ట్ అతనికి తెలుస్తుంది. అండ్ ఎవరు కెప్టెన్ గా ఉన్నా కానీ విరాట్ కోహ్లీ యొక్క సహకారం అయితే అవసరం ఉంటుంది ఆన్ the field definitely. అతని సహకారం లేకుండా డెసిషన్స్ కూడా తీసుకోడు. అండ్ విరాట్ కోహ్లీ తోటి కాంబినేషన్ అతడు డెవలప్ చేసుకో చాలా ఇంపార్టెంట్ కూడా. Because whatever decisions is going to take on the field, he'll definitely consult Virat Kohli for that important. వాటికి ఫ్రీడమ్ కూడా అవసరమే కూడా. అండ్ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం లక్కీగా మారుతుంటారండి క్యాప్టెన్స్ కూడా. మేబీ ఆ లక్ అనేది చాలా అవసరం, ఎందుకంటే వాళ్ళు ఇప్పటి వరకు 3 టైమ్స్ ఫైనల్లో వెళ్ళినటువంటి టీం ఒక్కసారి కూడా టైటిల్ గెలవలేదంటే లక్ కూడా కొన్ని అకేషన్స్ లో వాళ్ళని ఫేవర్ చేయలేదు. కొన్ని సందర్భాల్లో ఇంజరీ కారణంగా మీడియం పేసెస్ కు వాళ్ళు బౌలింగ్ డిపార్ట్మెంట్ లో కొంచెం స్ట్రెంత్ కనబడలేదు. సో ఇప్పుడు న్యూ క్యాప్టెన్ నేను అనుకుంటాను might bring some luck to them actually, because luck ఎందుకంటున్నానంటే important matches లో టాస్ గెలవడం. ఈ రోజు ఫర్ ఎగ్జాంపుల్ వర్షం కారణంగా మ్యాచ్ కుదించారు అనుకోండి, అండ్ టాస్ అనేది చాలా కీలకంగా మారుతుంది. వెట్ అవుట్ ఫీల్డ్ ఉన్నప్పుడు మీకు కొంచెం ఒక టాస్ గెలిచిన తర్వాత బౌలింగ్ తీసుకుంటారు, చేంజ్ చేసే ప్రయత్నం చేస్తారు. So these things captain యొక్క లక్ పైన ఉంటుంది అప్పుడు టాస్ అనేది. So I think captaincy అనేది మనం we have to wait and see because how is going to lead.
yes,
Bit of pressure అయితే ఉంటుంది. అండ్ ఒకటి ఏంటంటే హోమ్ క్రౌడ్ ముందు కాకుండా వాళ్ళు ఇప్పుడు అవుట్ సైడ్ ఆడుతున్నారు కనుక కొంచెం ఫ్రీడమ్ అనేది ఉంటుంది. హోమ్ క్రౌడ్ ముందు ఆడుతున్నప్పుడు డెఫినెట్లీ ఆ ప్రెషర్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకు చాలా బిగ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నటువంటి టీం కనుక I think he has to handle that pressure. And of course there are people to help him out also. He can take the piece of advice from Virat Kohli ఎప్పుడు ఉంటాడు, లివింగ్ స్టోన్ కూడా ఉపయోగపడవచ్చు, సాల్ట్ యాజ్ వికెట్ కీపర్ గా ఉంటాడు కనుక, జితేష్ శర్మ ఉన్నా కానీ జితేష్ శర్మ కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది డొమెస్టిక్ క్రికెట్ లో. I think he should lead well, that's my expectation.
RCB Kolkata అంటేనే ఉత్కంఠగా ఎదురు చూస్తుంటారు అభిమానులు. అలాంటిది పాటిదార్ కెప్టెన్సీ ఆర్సీబీకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటారు?
See, ఒకటండి, క్యాప్టెన్సీ అనేది ఇమీడియట్ గా మీకు ఫస్ట్ మ్యాచ్ లోనే ఎవరు కూడా నేర్చుకోలేరు. You captaincy కొత్తగా చేస్తున్నప్పుడు ఎవరికైనా బిట్ ఆఫ్ ప్రెషర్ అనేది ఉంటుంది, అండ్ పాఠాలు నేర్చుకోవడానికి కొన్ని మ్యాచెస్ కావాలి.
Yes
and for example first లో ఒక కపుల్ ఆఫ్ విన్స్ సాధించారు అనుకోండి, అప్పుడు కెప్టెన్ కూడా ఏమవుతాడు అంటే కొంచెం రిలాక్స్ గా అవుతాడు. అతని పైన ప్రెషర్ అనేది అంటే అతను చేసే మార్పుల్లో కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు అవి కూడా కొంచెం దూరం అవుతుంటాయి. సో ఫస్ట్ కావాల్సింది ఏంటంటే ఈ క్యాప్టెన్ ఎలా ఉన్నా కానీ cricket is a team game, don't forget that. మీకు ఫర్ ఎగ్జాంపుల్ టీమ్ అద్భుతంగా ఉన్నప్పుడు anybody can lead, but టీంలో మీకు కొన్ని సమస్యలు ఉన్నప్పుడు లీడ్ చేయడం అనేది, బట్ ఇప్పుడు టీం చక్కగానే కనబడుతుంది వారికి. సో అంత ప్రెషర్ అతనికి ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు హేజల్వుడ్ ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. హేజల్వుడ్ పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు మీడియం పేసర్ బౌలర్గా, ఫాస్ట్ బౌలర్గా, అండ్ నెట్స్ లో అంత పెద్ద స్పెల్స్ వేయలేదు. ఇంజరీ తర్వాత చాలా రోజుల తర్వాత వస్తున్నాడు, ఛాంపియన్స్ ట్రోఫీ మిస్ అయిపోయినాడు. ఆస్ట్రేలియాలో కూడా ఇండియాతో ఆడుతున్నప్పుడు ఫస్ట్ మ్యాచ్ లో ఇంజరీ అయింది, ఆ తర్వాత అతను దూరం అయిపోయినాడు. సో కొంతమంది మీద ఇది ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నప్పుడు వాళ్ళు పర్ఫామ్ చేయనట్లయితే కెప్టెన్ కూడా ఏం చేయలేడు.
yes
so ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అజింక్య రహానేనే తీసుకోండి ఎగ్జాంపుల్. అజింక్య రహానే ఇప్పుడు రసల్ అండ్ నారాయణ్ పైన ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు ఈ సంవత్సరం, అట్లాగే డికాక్ పైన పెట్టుకున్నారు క్వింటెక్. సో వాళ్ళు ఎవరైనా పర్ఫామ్ చేయనట్టయితే captain cannot do. So captain కూడా ప్లేయర్స్ నుంచి పర్ఫార్మెన్స్ అనేది చాలా important. On the field decisions of course చాలా మార్పులు తీసుకొని వస్తాయి.
yes
Like Rohit Sharma does sometimes అంటే ఏ బౌలర్ ఉన్నప్పుడు ఏ బ్యాటర్ ఉన్నప్పుడు ఎవరిని తీసుకురావాలి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇంతకుముందు అనుకున్నాం కదా, చాలా మంది లెఫ్ట్ హ్యాండర్స్ ఉన్నప్పుడు ఒక ఆఫ్ స్పిన్నర్ టీంలో ఉన్నట్లయితే ఫస్టే ఉపయోగిస్తారు. ఇప్పుడు గేల్ ఎలా అవుట్ చేసేది అశ్విన్ ఫస్ట్ ఓవర్లోనే అతన్ని అవుట్ చేసినటువంటి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి, హర్భజన్ సింగ్ కానీ అశ్విన్ కానీ. సో అలా కెప్టెన్ కు ఆ థింకింగ్ అనేది అవసరం. So I think he will learn, first time చేస్తున్నాడు కనుక let us all encourage him actually, let us wish him good luck. ఎందుకంటే ఆ that royal Challengers Bengaluru లాంటి టీంకు కెప్టెన్ గా ఉండడం అనేది ఒక మంచి ఆనర్ అతనికి, privilege, and he has players to support him actually. So let's hope that players will support him.
కెప్టెన్కి కంపల్సరీ సపోర్ట్ ఉండాలి, టీం వర్క్ ఉండాలి, టీమ్గా ఆడాలి.
Absolutely ఆ లక్ కూడా కావాలి మీకు.
ఎస్
ఇంత టాస్ల విషయం మాట్లాడాం కదా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంపార్టెంట్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు వర్షం కారణంగా మ్యాచ్ కొంచెం ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు అరే టాస్ గెలిస్తే బాగుండు అనుకుంటారు. సో టాస్ అనేది కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ కెప్టెన్ కు చాలా ఉపయోగపడుతుంది. సో ఆ బిట్ ఆఫ్ ఆ లేడీ లక్ అనేది కూడా అతన్ని నేను అనుకుంటాను ఫేవర్ చేయాలి. సో కొత్త కెప్టెన్ కనుక I think bit of pressure ఉంటుంది డెఫినెట్లీ, because మీరే అన్నారు కదా చాలా బిగ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నటువంటి టీం ఇప్పటికీ కూడా ఇన్ని సీజన్స్ లో వాళ్ళు టైటిల్ గెలవకున్నా కానీ ఆర్సీబీ మ్యాచ్ ఎక్కడ ఉంటే అక్కడ చూడడానికి వెళ్తుంటారు.
Yes
Kohli of course the main reason for that, no doubt about it. But గతంలో వాళ్ళకి అటువంటి ప్లేయర్స్ ఆడుతుంటారు, ఇప్పుడు అట్లాగే ఉన్నారు. సాల్ట్ కానివ్వండి, లివింగ్ స్టోన్ కొంచెం ఇంకా ఐపీఎల్లో వాళ్ళు అనుకున్నట్టుగా రాణించలేదు, they not lived up to the expectations, but if they get going actually, ఎందుకంటే వాళ్ళకి ఇంగ్లీష్ స్ట్రెంత్ ఎక్కువగానే కనబడుతుంది ఈ సంవత్సరం. బీతెల్ కూడా ఉన్నాడు యాజ్ అన్ ఆల్రౌండర్ గా, అండ్ షెఫర్డ్, రొమారియో షెఫర్డ్ ఉన్నాడు వెస్ట్ ఇండియన్ బౌలర్ కూడా. So I think you can bowl. So foreign players కొంచెం స్ట్రెంత్ ఈ సంవత్సరం మంచిగానే పెంచుకున్నారు. అండ్ ఒకటే సమస్య మనం ఇంతకుముందు అన్నాం కదా, ఒక ఐకానిక్ స్పిన్నర్ లేకపోవడం అనేది. But they got part time spinners and everybody can bowl actually. And Bhuvneshwar Kumar role కూడా చాలా కీలకంగా ఉంది అతనికి, ఎందుకంటే Bhuvneshwar Kumar we all know that tons of experience ఉంది, పర్పుల్ క్యాప్ ధరించాడు కపుల్ ఆఫ్ టైమ్స్ ఐపీఎల్లో, ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్ ఉంది అతనికి. అండ్ పవర్ ప్లేలో అద్భుతంగా బౌలింగ్ చేస్తాడు, డెత్ ఓవర్స్లో అద్భుతంగా బౌలింగ్ చేస్తాడు. అండ్ అతని ఎకానమీ చూసినట్లయితే మీరు లాస్ట్ 6-7 ఇయర్స్లో I think brilliant అండి. I think అతనికంటే ఏజ్ అవుతున్నప్పటికీ కూడా ఒక ఓల్డ్ వైన్ లాగా అతడు మంచి పర్ఫార్మెన్సెస్ ఇస్తున్నాడు. I think they have got a team, no doubt about it Chakri. But only thing ఏంటంటే couple of wins in the beginning, because ఒక స్టార్ట్ అంటాం కదా, ఒక కిక్ స్టార్ట్ అనేది కావాలి వాళ్ళకు. అండ్ కోల్కతాలో వాళ్ళు 49 ఆల్అౌట్ అయినారు కనుక వాళ్ళకి కొంచెం కలకత్తాలో కలకత్తాను ఓడించాలన్నటువంటి ఒక కసి కూడా ఉంటుంది వాళ్ళకు. ఈ మధ్యలో వాళ్ళ పర్ఫార్మెన్స్ అగెనిస్ట్ కోల్కతా చెప్పుకోదగ్గ లేదు మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా. So I think couple of issues starting లో ఉంటాయి డెఫినెట్లీ, అండ్ అవి వర్కౌట్ అయినట్లయితే combinations I think it will be better for them.
అదే సుధీర్ గారు, ఈడెన్ గార్డెన్స్ పిచ్చి ఎలా ఉంటుంది? బ్యాటింగ్కు అనుకూలమా, బౌలింగ్కు అనుకూలంగా ఉందా?
చాలా మంచి క్వశ్చన్ అడిగారు మీరు చక్రి. చూడండి, 2022 వరకు చక్రి ఇక్కడ మీకు 10 200+ స్కోర్స్ మాత్రమే నమోదయ్యాయి. బట్ 2022 నుంచి 2024 వరకు 12. అంటే ఇమాజిన్ చేయండి, లాస్ట్ 3 ఇయర్స్ లో బ్యాటింగ్ ఫేవరబుల్ కండిషన్స్ ఎలా ఇక్కడ కనబడ్డాయని చూడండి. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఇదే గ్రౌండ్ లో IPL lowest score 49 all out RCB, and ఇదే గ్రౌండ్ లో 200+ స్కోర్స్ కూడా లాస్ట్ టైం చాలా చూసాం మనం, చూసాం కదా 260+ కూడా చేజ్ చేసి గెలవడం చూసాం అసలు. So 200+ scores last couple of years ఎక్కువగా వచ్చాయి. The beauty of Kolkata ఏంటంటే మీకు Chakri, it is the best place for the fastest out field అంటాం కదా. అంటే బాల్ మీకు 30 యార్డ్ సర్కిల్ దాటింది అంటే ఇట్లా బౌండరీ లైన్ కు దూసుకొని వెళ్ళిపోతుంది అన్నట్టు రాకెట్ లాగా. సో అటువంటి ఫేవరబుల్ కండిషన్స్ ఉంటాయి. బ్యాటర్స్, స్ట్రోక్ మేకర్స్ అయితే చాలా ఇష్టపడుతుంటారు. జస్ట్ వాళ్ళు టైం చేసి ఆ గ్యాప్ లో ఆడితే సరిపోతుంది, the ball will do the rest actually. So boundaries ఎక్కువగా వస్తాయి అండ్ సిక్సెస్ ఎక్కువగా వస్తాయి. And it's a big ground actually, huge crowds వస్తారు. ఇప్పుడు మనం చూసాం కదా మొన్న ఈ వర్షం కారణంగా ఈవెన్ ప్రాక్టీస్ లేకపోయినప్పటికీ కూడా crowds came in numbers to watch the players, net చూద్దామని. సో చాలా వస్తుంటారు. సో కలకత్తాలో స్పోర్ట్స్ ప్యాషన్ ఎక్కువగా ఉంటుందండి, డౌటే లేదు. ఫుట్బాల్ అయినా క్రికెట్ అయినా they love actually. I think అక్కడ మనం అన్ని రకాల ఫ్యాన్స్ చూస్తాం, but they love sport actually. So నేనేమనుకుంటానంటే pitch కూడా కండిషన్స్ అలా ఉంటాయి కనుక definitely going to see big scoring matches అండి, నో డౌట్ అబౌట్.
అయితే సుధీర్ గారు, ఇవాళ జరిగే మ్యాచ్లు ఎంత స్కోర్లు నమోదయ్యే అవకాశం ఉంది? టాస్ గెలిచిన టీం ఏం ఎంచుకుంటే బాగుంటుందంటారు?
చక్రి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ రోజు టాస్ గెలిచే టీం అయితే బౌలింగ్ ఎంచుకుంటారు ఎక్కువగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం అవుట్ ఫీల్డ్ కొంచెం స్లోగానే ఉంది, కపుల్ ఆఫ్ డేస్ నుంచి వాన పడుతుంది అండ్ రెయిన్ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉన్నాయి.
ఎక్కువగా ఉన్నాయి.
సో మీకు చేజింగ్ లో ఫర్ ఎగ్జాంపుల్ 60-70% రెయిన్ పడవచ్చు అని కూడా అంటున్నారు కనుక ఫస్ట్ 5-6 ఓవర్స్ వరకు మ్యాచ్ జరిగితే సరిపోతే 5 ఓవర్స్ చూస్తారు. ఆ 5 ఓవర్స్ మ్యాచ్ అయినా కానీ చేజింగ్ లో అప్పుడు అడ్వాంటేజ్ ఉంటుంది. సో అటువంటి సిచ్యువేషన్ లో కొంచెం అవుట్ ఫీల్డ్ స్లోగా ఉన్నప్పుడు స్టార్టింగ్ లో బాల్ కొంచెం వెట్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే కండిషన్స్ కూడా ఇక్కడ 4.4 to 5 degrees పెరుగుతూ ఉంటుంది నైట్లో. అంటే మీకు డ్యూ ప్రభావం కూడా ఉంటుంది, మీకు అది కూడా సమస్యనే అసలు యాక్చువల్లీ. అంటే మీకు చేజింగ్ ఎందుకు ఈజీ అవుతుంది అంటే డ్యూ ఉన్నప్పుడు మీకు స్పిన్నర్స్ కూడా గ్రిప్ సాధించడం చాలా కష్టపడుతుంటారు. సో అందుకని ఇటువంటి సిచ్యువేషన్ లో ముఖ్యంగా అంటే రెయిన్ థ్రెట్ ఎప్పుడైతే ఉంటుందో, ఎప్పుడైతే వెట్ ఫీల్డ్ అవుట్ ఫీల్డ్ ఎప్పుడైతే ఆల్రెడీ వెట్ గా ఉందో ground conditions, I think we have to wait and see. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు స్కోర్ ఎక్స్పెక్ట్ చేయడం అంత ఈజీ కాదు, కండిషన్స్ కొంచెం వెట్గా ఉన్నాయి కనుక. అన్లెస్ కొంచెం వెదర్ టోటల్ గా క్లియర్ అయ్యి ఏదైనా సన్ వచ్చినట్టయితే ఆఫ్టర్నూన్ వరకు, then we can expect before the match begins, Chakri. But I think it should be a good scoring match, no doubt about, good entertaining match.
అయితే సుధీర్ గారు, ఆర్సీబీ బౌలింగ్ ఈరోజు ఏ విధంగా ఉంటుందంటారు? ఆర్సీబీ బౌలింగ్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
బౌలింగ్ లో మనం ఇంతకుముందు అనుకున్నట్టు మీకు హేజల్వుడ్ ఆడిస్తారు డెఫినెట్లీ. హేజల్వుడ్ ఆడుతున్నాడు అంటే డెఫినెట్లీ మీకు సాల్ట్ అండ్ లివింగ్ స్టోన్ బ్యాటర్ గా ఉంటారు. అండ్ టిమ్ డేవిడ్ ఆడిస్తే ఒక అడ్వాంటేజ్ ఉంటుంది అంటే మీకు చెప్పాను కదా ఇంతకుముందు, అతడు కొంచెం ఆఫ్ స్పిన్ వేయగలడు, is not a regular bowler, కొంచెం పార్ట్ టైమ్ గా బట్ వేస్తుంటాడు బౌలింగ్, అప్పుడప్పుడు అతడు వికెట్లు కూడా తీస్తుంటాడు. సో అదొక ఆప్షన్ ఉంటుంది కనుక అతన్ని ఆడించవచ్చు. లేకుంటే వాళ్ళకు షెఫర్డ్ ఆడిస్తే ప్రాబ్లం ఏమవుతుందంటే వాళ్ళకు స్పిన్నర్ ఎవరు ఉండరు. ఇక్కడ కోల్కతాలో కొంచెం అప్పుడప్పుడు స్పిన్ ఫేవరబుల్ కండిషన్స్ కూడా కనబడుతుంది, బాల్ స్కిడ్ అవుతుంటుంది. సో మీకు యాష్ దహాల్ డెఫినెట్లీ ఉండాల్సిందే, లెఫ్ట్ ఆర్మ్ పేస్మెన్. సో మీకు కాంబినేషన్ మీకు హేజల్వుడ్ తోటి ముగ్గురు అవుతారు. మీకు Swapnil he can bowl actually, and Sharma ఆడినట్లయితే, Suyash Sharma ఆడినట్లయితే అతడు కూడా బౌలింగ్ చేయగలుగుతాడు. So Livingstone can bowl also. So options వాళ్ళకు పార్ట్ టైం బౌలర్స్ ఉన్నాయి కనుక, so 3 specialist bowler, 4 specialist bowlers అయితే ఈ రకంగా కంపల్సరీ ఉంటారు టీంలో. అందులో ముగ్గురు పేసర్స్ డెఫినెట్లీ ఉండాల్సిందే మీకు, యాష్ దయాల్, తర్వాత భువనేశ్వర్ కుమార్ అండ్ హేజల్వుడ్.
అయితే ఫైనల్గా చెప్పండి, కోల్కతాలో సత్తా చాటిది ఎవరు అంటే ఏం చెప్తారు సుధీర్ గారు ఫైనల్గా?
Well, it's tough question, interesting question. ఇప్పుడు వెంకటేష్ అయ్యర్ కూడా కొంచెం 23 పాయింట్ సమ్ మనీ పెట్టి కొనుక్కున్నారు కనుక తన పైన ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఆ మనీ వర్త్ కూడా ప్రూవ్ చేయాలి కదా.
Yes.
And Rahane మంచి ఫామ్ లో ఉన్నాడు. క్వింటన్ డికాక్ నేను అనుకుంటాను ఈ సంవత్సరం he should be big success for them in the top order అండి. ఎందుకంటే he's a very good player and free from hassles actually. చాలా టీమ్స్ ఆడుతూ వచ్చాడు అతను. Mumbai ఆడాడు, మరొక లక్నో ఆడాడు, చాలా టీమ్స్ ఆడుతూ వచ్చాడు అతను. అతనికి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది అండ్ అద్భుతమైనటువంటి player. And if he gets going, I think he should be the top scorer for them, I think, Kolkata. నాకు అలా అనిపిస్తుంది. Russell, of course, good finisher for them, Narine వాళ్ళు. బట్ టాప్ ఆర్డర్లో నాకేమనిపిస్తుంది అంటే Venkatesh Iyer and this man, what's his name, Quinton de Kock, they should do well for them.
Right, thank you Sudheer గారు. ఇది వాళ్ళ ఐపీఎల్ స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి Raj News.